రెండు లెగ్స్ ఇక్కడ ఉన్నాయి. ఆయన తల బయటకు వచ్చినప్పుడు అది పుష్ ఆ, పశుపతినాథ్లో వచ్చింది అని, ఆయన హెయిర్ ఇంకో దగ్గర రేజ్ అయిందని. సో here ఇప్పుడు నేను, they are rebuilding అనమాట. యాజ్ you can see, అప్పుడు ఫ్లడ్స్ వచ్చి మొత్తం కొట్టుకెళ్ళిపోయింది కదా, so they rebuilding this. And now I'm going to Shankaracharya గారి సమాధి. ఆయన థర్టీ టూ ఇయర్స్ ఉన్నప్పుడు, can you believe it, ఆయన ముప్పై రెండు ఏళ్ళు ఉన్నప్పుడే ఇక్కడ సమాధి అయ్యారు. ఆయన అంత వయసులోనే ఇంత పని ఎలా చేశారు? But there is also another belief that Shankaracharya గారు is the modern Shiva in the human form to revive Hindu.